శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే తెలంగాణ నేలపై ప్రసిద్ధిగాంచిన మహిమాన్విత క్షేత్రం అరుదైన విద్యాప్రదాయిని నిలయం బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి క్షేత్రం వ్యాసమహర్షి ప్రతిష్ఠిత క్షేత్రంగా ఖ్యాతిగాంచిన బాసరలో చదువుల తల్లి అనునిత్యం భక్తులను అనుగ్రహిస్తోంది బడిబాట పట్టే చిన్నారులు ముందుగా ఓనమాలు దిద్దేది ఈ అమ్మవారి సన్నిధిలోనే అటువంటి విశిష్టమైన క్షేత్రం నుంచి ఆ తల్లే స్వయంగా తరలి వచ్చింది మీ అందరి సమక్షంలో మహాపూజను జరిపించుకోనుంది ఈ కోటి దీపోత్సవ వేదికపై శ్రీ జ్ఞాన సరస్వతీదేవి మహాపూజను ప్రారంభించవలసిందిగా బాసర క్షేత్రం నుంచి విచ్చేసినటువంటి అర్చక వరేణ్యులను కోరుతున్నాం జ్ఞానసరస్వతీమాత రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో అందరూ ఆ యొక్క చదువుల తల్లి అమ్మలగన్నయమ్మ బాసరా జ్ఞాన సరస్వతి మాతకు గట్టిగా జైకారం చెప్పండి ముక్త కంఠంతో जये स्वराज ब्रह्मणा ब्रह्मण स्वदानश्रुण्वन् नो देभि ॐ प्रणो देवे सरस्वती वाजेभिर्वाज मेव धीनामभित्रेयवतो नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरे व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे నమో వై బ్రహ్మ నిధయే వాసియ నమో నమ శరదిందు సమాకారే పరబ్రహ్మస్వే వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్ అధ్య పూర్వోచ్చర దేవం కూడా గ్రహ విశేషణ విశిష్టాయాం శుభతిథ అందరు చేతులు జోడించి ఓసారి మీ గోత్రనామాలు మీ యొక్క పిల్లల పేర్లు అందరూ కూడా మంచిగా ఒకసారి స్మరణ చేసుకోండమ్మా అమ్మ అందరూ రెండు చేతులు జోడించే నమస్కార ముద్రలో మీ గోత్రము మీ ఇంటి పేరు మీ కుటుంబ సభ్యుల పేర్లను ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు సంతానం యొక్క పేర్లను ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకుని ఆ సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపిణి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద అస్మిన్ అస్సే శ్రీ మహా పంచోపచారీత శతనామార్చన పూజాఖ్యం అహం కరిష్యే రెండు చేతులు పైకెత్తి నమస్కార పెట్టి సరస్వతి అమ్మవారి శ్లోకాన్ని చెప్తారు అందరూ కూడా స్మరణ చెయ్యండి అందరూ చెప్పండి అందరు చెప్పండి సరస్వతి సరస్వతి మహాభాగే మహాభాగే విద్యా విద్యా కమలలోచని కమలలోచని విద్యారూప విద్యారూప విశాలాక్షి విశాలాక్షి సర్వ విద్య సర్వ విద్య ప్రదేహిమే ప్రదేహిమే శరదిందు శరదిందు సమాకారే సమాకారే పరబ్రహ్మ పరబ్రహ్మ స్వరూపిణి స్వరూపిణి వాసరా బాసరా పీఠ హరే లాయే పీఠ హరే లాయే సరస్వతి సరస్వతి నమోస్తుతే శిరస్సు వంచి ఆ బాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి యా కుందేందో యా శుభ్ర వస్త్రావృతా యా వీణా వర దండ శ్వేత పద్మాసన శంకర మీ అందరి ముందు సరస్వతి అమ్మవారి విగ్రహములు ఆ జ్ఞాన సరస్వతి అమ్మ మీ అందరి ముందు విగ్రహంగా ఉంది మీ అందరి వద్ద పూజా ద్రవ్యములు కూడా ఉన్నాయి అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది భక్తులందరూ స్వయంగా అమ్మవారిని పూజిస్తూ ఓం సరస్వత్యై మహా ఓం సరస్వత్యై మహా అంటూ పూజ చేస్తూ ఉండండి सरस्वतनेम ओं महाभद्रा नम ओं महामाया नम ओं वरप्रजा नम श्री निल नम पदम्ये नम ओं मदम वक् नम ओं शिवानुजा नम ओं पुस्तकृ नम ओं ज्ञान मुद्राय नम ॐ रमायै नमः ॐ परायै नमः ॐ कामरूपायै नमः ॐ महाविद्यायै नमः ॐ महापाचकनाशिन्ये नमः ॐ महाश्रयायै नमः ॐ मालिन्ये नमः ॐ महाभोगायै नमः ॐ महाभुजायै नमः ॐ महाभागायै नमः ॐ महोत्सवायै नमः ॐ दिव्याङ्गायै नमः ॐ सुरवन्दितायै नमः ॐ महाकाल्ये नमः ॐ महापाशायै नमः ॐ महाकारायै नमः ॐ महाङ्कुशायै नमः ॐ पीतायै नमः ॐ विमलायै नमः श्वाय नम ओं विद्युन्मालाय नम ओं वैष्णव्य नम ओं चंद्रिका नम ओं चंद्रवदनाय नम ओं नमः, नम ओं नमः, नम ओं नमः, नम ओं दिव्ये नम ओं दिव्यालभूषिताय नम ॐ देव्ये नमः ॐ वसुधायै नमः ॐ तीव्रायै नमः ॐ महाभद्रायै नमः ॐ महाबलायै नमः ॐ भोगदायै नमः ॐ भारत्ये नमः ॐ भामायै नमः ॐ गोविन्दायै नमः ओ नमः नम ओं नमः नम ओं जटिलाये ओम ओं नमः ओम विंध्याचल नमः नम चंडिकाये नमः नम ओं नमः नम ओं नमः नम ब्रह्मज्ञानैकनाय नमः ओम सौधा मिन्ये नमः ओम सुधा मूर्ते नमः ओम सुभद्राये नमः ओम सुरपूजिताये नमः ओम सुवासिन्ये नमः ओम सुलासाये नमः ओम विद्रुवाये नमः ओम पद्मलोचनाये नमः ओम विद्यारूपाये नमः ओम विशालाक्षे नमः ओम ब्रह्मादाये नमः ओम महाफलाये नमः ओम त्रयमूर्ते नमः ओम त्रिकालज्ञानाये नमः ओम त्रिगुणाये नमः ओम शास्त्ररूपिण्ये नमः ओम शुम्भासुरप्रमथिन्ये नमः ओम शुभदाये नमः ओम सर्वात्मिकाये नमः ओम रक्तबीजनिहन्त्रे नमः ओं चामा नम ओं अम्बिकाये नमः ओम मुंडकाय प्रहरणा नम ओम धूम्रलोचन वर्धनाये नम ओंस्तु नम सौम्याय नम ओं सुरासुर नमस्तु नमः ओम कालरात्रे नमः ओम कलाधराय नमः ओम रूप नमः ओम ओं नमः ओ वरारोहाये नम ओं वारा नम ओं वारी जातने नम ओं चिराय नम ओं चिंत्रगंधा नम ओं चिंत्रमिताये नम ओं काय नम ओं काम प्रदा नम ओं व्या्याय नम ओं नमः नम ओं नमः ओं नीलभुजा नम ओं चतुर्वर्ण प्रदा नम ओं चतुरानन साम्राज्याय नम ओं रक्त मध्याय नम ओं निरंजना नमः नम नीलजंघा नम ఓం బ్రహ్మ విష్ణు శ్రీ జ్ఞాన మా అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రలో ఐదు మార్లు అమ్మవారి పరమ పవిత్రమైన దివ్యమైన భవ్యమైన నామాన్ని వాగ్దేవి గదా వాక్ కంటే మాట మన కంఠం కంఠం దాచుకోకుండగా ఆ అమ్మలగన్నయమ్మ బాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారి అనుగ్రహాన్ని పొందే విధంగా భక్తి శ్రద్ధలతో గట్టిగా చెప్పండి ఐదు మార్లు ఓం జ్ఞాన సరస్వత్యై నమ జ్ఞాన సరస్వత్యై నమ ज्ञानसरस्वत्यै न महा ज्ञानसरस्वत्यै नमो वाग्देव्येन महा वाग्देव्येन महा वाग्देव्येन महा वाग्देव्येन महा वाग्देव्येन महा वाग्देव्येन వాగ్దేవితాకి జగదంబా విశ్వపాలిని శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి ఆ యొక్క సరస్వతి అమ్మవారికి అందరు కూడా ఒకసారి అమ్మవారిని प्रार्थना जैसे चपाल नमस्ते नमस्ते शारदा देवी शारदा देवी व्यासा व्यासा पुरवासिनी व्यासा पुरवासिनी त्वामहम् त्वामहम् त्वाम, त्वाम। प्रार्थयेत् प्रार्थयेत् नित्यम् नित्यम् विद्याधानम् विद्याधानम् करी मामा करी मामा जगदंबा विश्वपालिनी माता की ीणाधारी शीत शुचिता वस्त्रान्विता सारवासरेभ्यः नमस्ते सुर सुरूपे मंगल मंगल्यु वे सर्वाके शरण्ये त्रिये दें नारायण नमोस्तुते या देवी सर्वूतेषु बुद्धिस्था नमस्त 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 नमो नमो नमी चमहे तो वाणी प्रचोदयाद ಭಾರತಿ ಅಂದರೂ ಕೂಡ ಕಳ್ಳಗದ್ದುಕೊಂಡು ಪೋಲೋ ಜ್ಞಾನ ಸರಸ್ವತಿ ಮಾತಾಕಿ ಜ್ಞಾನ ಸರಸ್ವತಿ ಮಾತಾಕಿ